మనల్ని క్రీస్తులోకి, మనల్ని వాక్యంలోకి నడిపించాలని ఆయన ఒక ఆలోచన చేస్తున్నాడు. చూడండి, ఆ భాగంలో ఉన్న ఇప్పటికిప్పుడు మనము ఈ ఈ విషయాన్ని మనం పట్టుకుని మనం ఇక్కడికి వచ్చేలేదు, కానీ దేవుడు మనం ముందుగానే ఆలోచనలు మనలో పెట్టి మనకు ఒక సమయం అనేది ఏర్పరిచి ఆ సమయంలో మనం బయటకు తీసుకొచ్చాడు. చూడండి, నేను చూస్తే నేను ఈ వర్తమానంలోకి వచ్చి అసలు ఏసు యేసుక్రీస్తుని తెలుసుకుని కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు అయింది ఇప్పటికి. నేను అంతకుముందు ఒక విగ్రహారాధకుడిని, విగ్రహారాధన చేసేవాడిని. అయితే నా సాక్ష్యము మీకు ఇప్పుడు చెప్తే మళ్ళీ అది సమయం సరిపోదు, కానీ నేను ఒక సాక్ష్యాన్ని బట్టి నేను యేసుని తెలుసుకోగలిగాను. అంటే ఈరోజు ఇక్కడ నేను నిలబడి మీకు వాక్యం చెప్తున్నానంటే అది ముందుగానే అయిపోయింది అక్కడ ఆలోచన. అయితే మరి నేను ఇంతకుముందు నేను జన్మించినప్పుడు నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా మరి నేను అన్యుడిగానే జీవించాను. అయితే సమయం వచ్చినప్పుడు దేవుడు నన్ను ఏ విధంగా బయటికి తీసుకురావాలో ఆ విధంగా తీసుకొచ్చాడు. నేను అలా చిన్న సాక్ష్యం చెప్పేసి, చిన్నగానే, పెద్ద ఎక్కువగా కాదు. అది ఏంటి ఎందుకు అంటే నేను ఏమై ఉన్నానో మీకు కొంచెం అర్థం అవ్వాలి కూడా. సో నాకు వివాహం అయింది, ఒక ఇద్దరు అమ్మాయిలు. ఇక్కడ ఇక్కడ సేవకుల మధ్యన ఒకసారి పంచుకున్నాను, కానీ మీరున్నారు కదా, మీ ఎక్కువ మీతోటే ఉంటున్నాను కాబట్టి నేను మీకు ఈ విషయం అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇది చెప్పి నేను అప్పుడు వర్తమానంలోకి వెళ్తాను. చూడండి, నేను వివాహం చేసుకుని ఇద్దరు అమ్మాయిల్ని కలిగి ఉన్నాను. ఒక అమ్మాయికి ఐదో సంవత్సరం, ఒక అమ్మాయికి మూడో సంవత్సరం. అయితే నేను బయట నేను వేరే ప్రాంతం నుంచి ఒక ప్రాంతంలోకి వచ్చి నేను అక్కడ ఒక కిరాణా షాప్ నడిపేవాడిని. ఆ షాప్ నడిపిస్తా నేను ఆ విధంగా సాగుతున్నాను. ఒక రోజున అనుకోకుండా ఈ చిన్న అమ్మాయికి ఏమైందంటే జ్వరం వచ్చిందండి. జ్వరం వస్తే డాక్టర్ గారు చూపిస్తే డాక్టర్ గారు ఏం చేశారంటే ట్యాబ్లెట్లు రాసి ఇచ్చారండి. అవి అరగదీసి ఆ కరగదీసి పోయవలసింది. మేమేం చేసామంటే ఆ రాత్రి ఇక ఎనిమిది ఆ టైం అవుతుంది, నేను పది గంటలకల్లా షాప్ కడతాను. కానీ ఎందుకో ఇంటికి ఫోన్ చేసి ఈ జ్వరం తగ్గలేదు, ఈ జ్వరం ఎక్కువ ఇలాగ ఉంది, మళ్ళీ రేతి రేతి మళ్ళీ ఇబ్బంది అవుద్ది కదా అని చెప్పినప్పుడు నేను ఇంటికి వెళ్ళి షాప్ కట్టేసి ఈ ట్యాబ్లెట్ వేసుకోమంటే వేసుకోవడానికి వద్దు డాడీ వద్దు డాడీ అంటుంది. మూడో సంవత్సరం కొంచెం కొంచెం వస్తున్నాయన్నమాట మాటలు. వద్దు డాడీ వద్దు డాడీ అంటే అలా కదమ్మా ఇప్పుడు వేసేసుకో పొద్దున్న తగ్గిపోద్ది అంటే వద్దు పొద్దున్న వేసుకుంటా అన్నది. అలా కాదు నువ్వు ఇలాగే చెప్తావని చెప్పి నేను వాళ్ళ అమ్మని పట్టుకోమని ఆ యొక్క కాళ్ళ మీద పడుకోబెట్టి ఒక మొక్క ఇరిసి ఆ మొక్క నోట్లో పెట్టి వాటర్ వేసింది. వేస్తే ఏమైందంటే అది వెంటనే గొంతులు అడ్డపడిపోయి స్పాట్లో చచ్చిపోయింది.
ఇక మళ్ళీ మాట్లాడలే, రెండో మాట మాట్లాడలే, ఏడవలేదు, ఏమీ చేయలేదు, స్పాట్లో తిరగబడిపోయింది అంతే. ఇక ఇక కదలట్లేదు, ఉలుకు పలుకులేదు, ఈ మెడ వెంటనే నల్లగా మారిపోయిందండి. ఇక ఏం చేయాలో ఆ పరిస్థితి అర్థం కాని పరిస్థితి అనమాట. ఇంకా ఎవరిని పిలవాలి, ఏం చేయాలి, ఇక అప్పటికే చనిపోయిందండి, ఇంక స్పాట్లో చనిపోయింది. ఇక పట్టలేక మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళిన అప్పటికే డాక్టర్ గారు కూడా ఏం లేదమ్మా ఎందుకు తీసుకొచ్చారని చెప్తే ఇంకా నా జీవితం అదో అదో గతికి వెళ్ళిపోయిందన్నమాట. ఇంకా అదో స్థితిలోకి వెళ్ళిపోయాను ఇంక నేను. ఏమని వద్దు డాడీ పొద్దున్నే వేసుకుంటానని చెప్పింది కదా, అంటే నేనే చంపేశాను అమ్మాయిని, ఇంకా నా చేతులతో నేనే చంపేశాను, ఇంకా బ్రతకూడదు. ఇక అదో ఆలోచనలు ఆ విధంగా వేడవటము, ఆలోచనలు ఇవన్నీ ఎక్కడెక్కడికో నన్ను ఇక చనిపోవడమే మేలు అనిపించి అనిపించింది అనమాట. ఇంకా ఇక ఒక గందరగోళంగా ఉంటే ఆ సమయంలో వీళ్ళకి ఏం చెప్పాలో నాకేం చెప్పాలో కూడా వాళ్ళకి కూడా అర్థమయ్యేది కాదు. నాకు ఏం చెప్పాలన్నా కూడా వాళ్ళు బాధలో ఉంటేనే నన్ను ఈ విధంగా నువ్వు చేసింది కాదులే, అది ఏదో జరిగింది జరిగిందని చెప్పేవారు. సరే, ఇది అయిన తర్వాత నాలో ఒక ఆలోచన ఉండేదన్నమాట. సరే, ఈ అమ్మాయి నా ద్వారా చనిపోయింది, అదే ఎవరినైనా తప్పు చేసి ఏదైనా కొడితే లేకపోతే ఏదైనా తిడితే క్షమాపణ అడుగుతాం, కానీ చంపేసేది నేనే ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి దగ్గరికి నేను ఎలాగైనా చేరాలి, ఈ అమ్మాయి దగ్గరికి నేను ఎలాగైనా చేరాలి, వెళ్ళి అక్కడ క్షమాపణ చెప్పాలి అమ్మాయికి అని ఒక ఆలోచన అన్నమాట ఉంది. ఈ ఆలోచన ఇది ఒక ప ఆ హిందుత్వంలో ఉన్నా సరే ఒక స్వర్గం ఉంది, అక్కడ ఉంటాము, చనిపోయిన పిల్లలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు, ఇలాంటివి చెప్పడం కూడా వింటాం మనం. అలాంటివి విన్నా సరే నేను ఒక ఆలోచన కలిగి, సరే ఒక స్వర్గం ఉందంటున్నారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు మనం అమ్మాయిని కలుసుకుంటాం కదా, మరి వెళ్ళగలమా మనం? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాలంటే చంటిబిడ్డ కా చంటిబిడ్డ కాబట్టి ఏ పాపం లేకుండా చనిపోయింది కాబట్టి వెళ్ళిపోయింది అంటారు. మరి మనం అక్కడికి వెళ్ళాలంటే ఆ హిందుత్వంలో కూడా ఎన్నో ఉంటాయి, నువ్వు ఇది చేయాలి, ఇది చేయాలి, ఈ పాపాలు పోగొట్టుకోవాలి, ఈ పాపాల నుంచి నువ్వు బయటపడాలని చెప్పి చెప్పేవి కూడా ఉంటాయి. నేను ఆ సాయిబాబా భక్తిని గుడి చుట్టూ తిరిగి వచ్చేవాడిని నేను వారానికి ప్రతి గురువారం వెళ్ళి. సరే, ఈ విధంగా ఆలోచించేటప్పుడు ఇక ఆ విధంగా మనం ఉన్న దాంట్లో ఏం కనపడట్లేదు, ఒక టెన్షన్ వచ్చేసి ఇక ఒక రకమైన భోజనం కూడా చేసేవాడిని కదా, ఆందోళన వచ్చేసేది అనమాట. తిందారని పెట్టుకునేటప్పటికి గుర్తుకొచ్చేసేది. అలాంటి సమయంలో ఇక నాలో ఏదో అయిపోయింది, ఒకవేళ ఏదో దెయ్యం పట్టింది ఏమని చెప్పేసి అప్పుడు పాస్టర్ గారిని తీసుకొచ్చి ప్రార్థన చేయించేవారు. పాస్టర్ గారిని తీసుకొచ్చి ప్రార్థన చేయించింటే మా వాళ్ళు బైబిల్ మిషన్ పాస్టర్ గారు అనమాట. చూడండి, నన్ను అక్కడ కూర్చోబెట్టి ఆ ఎదర కుర్చీ వేసి దాని మీద ఒక క్లాత్ వేసి పాస్టర్ గారు ప్రార్థన చేసేవారు. ఎందుకని నాలో దెయ్యం ఉందేమో దాన్ని అలవట్టాలని. అర్థమవుతుందండి? అయితే అలాగా ప్రార్థన చేసేటప్పుడు నేను పూజలు చేసి ఉన్నాను కదా, దేవుడితో మాట్లాడతారు ఎలాగా? ఏదో అగరత్తి వెలిగించి మనం ఆ పొగ అది ఏదో దూపం ఈ విధంగా అంటూ ఏదో అక్కడ కొంత పలహారం పెట్టి చేసేసిదే తప్ప, ఇలాగా నన్ను దీవించు, నా వ్యాపారాన్ని దీవించు, ఇది ఇది నా స్వార్థమే తప్ప కనీసం పక్కోడి గురించి ఆలోచించే అది అందులో అలాగది ఉండదు. కానీ నేను చేసిన పూజ వేరు, ఇక్కడికి వచ్చి ప్రార్థన వేరుగా ఉంది ఇక్కడ. అంటే వీళ్ళు దేవునితో మాట్లాడుతున్నారు, దేవుడేమో మనతో మాట్లాడమంటున్నారు, అంటే ఇలాగా ఉందా అని చెప్పి సరే అప్పుడు వాళ్ళు ప్రార్థన చేసి వెళ్ళినప్పుడు కొంచెం ధైర్యం వచ్చి వాళ్ళ బైబిల్ ఇస్తే ఆ బైబిల్ చదువుకుంటా కొంచెం కొంచెం నేను బలపడతా ఉండి ఉన్నాను. తర్వాత ఇప్పుడు అర్థమైంది, ఇక నేను ఏదైనా ఈ మనం ఇది ముగించే లోపు ఇదిగో ఈ బైబిల్ అయితే ఏదో ఒక నిత్య జీవాన్ని మనకి ఇచ్చేలా ఉంది, ఈ యేసుక్రీస్తు మన కోసం చనిపోవడని చెప్తున్నారు, ఈయన ద్వారానే మనం పరలోకం వెళ్తారని చెప్తున్నారు. ఇంకా ఇక మనం ఈ యొక్క కాలము మనం ఈ భూమి మీద నా టైం ముగించుకున్న లోపల ఎలాగైనా సరే మనం వాక్యంతో జీవించి యథార్థంగా జీవించి అక్కడికి వెళ్ళాలనే ఆలోచన కలిగి ఉన్నాను నేను. నన్ను ఆ ఆశ ఏం చేసిందంటే నీ బైబిల్ చదవటం, వర్తమానం చదవటం ఈ విధంగా చేసేవాడిని. అలాగ ఒక ఏడు నెలల బైబిల్ మిషన్కి వెళ్ళిన తర్వాత నాకు ఈ వర్తమానం అందులో జరిగిందనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఈ వర్తమానం ఎప్పుడైతే వచ్చిందో, ఈ ఏడు ముద్దల గురించి నాకు ఎప్పుడైతే తెలిసిందో, ఇక ఇది నిజం, ఇది సత్యము, దీని కొరకు మనం ఎంతవరకైనా సరే ప్రాణం పెట్టైనా సరే మనం చివరి వరకు నిలబడాలని ఒక ఆశ నాలో వచ్చింది. అప్పుడు నాలో కాకుండా ఇది నేను మళ్ళీ ఇతరులకు చెప్తా, ఈ విధంగా సాగిపోయిందండి. ఇప్పుడు మనకి ఇది నా సాక్ష్యం. హల్లెలూయా. అయితే ఈ ఏ మానవుడైనా సరే ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు మనం బ్రతకడం కోసము, మన కుటుంబాన్ని పోషించుకోవడం కోసము ఐశ్వర్యం కావాలి, ధనము కావాలి. అది లేకపోతే మనకి ఈ భూమి మీద నడవదు. చూడండి, దానికోసమే ప్రతి మానవుడు ఉదయం లెగిస్తాడు, పనికి వెళ్తాడు, కష్టపడతాడు, తిరిగి సాయంత్రం ఇంటికి వస్తాడు, మళ్ళీ మామూలే, మళ్ళీ ఉదయం ఇదే. కానీ మనకైతే చెప్తుంది లోకస్తుల వలె ఉండడానికి కాదు, కానీ మనం ప్రత్యేకించబడిన వ్యక్తులమని. చూడండి, అందుకని ఈ ప్రత్యేకించబడిన వ్యక్తులు, క్రీస్తుని కలిగిన వ్యక్తులు ఎలా ఉంటారు మరి? ఈ లోకం వాళ్ళకి అనుకూలమైంది కాదు. క్రైస్తవుడి భూమి మీద బతకాలంటే చాలా కష్టం. ఒక చేపను నీటిలోంచి తీసి గట్టు మీద పెడితే దానికి ఏ విధంగా ఉంటుందండి? దానికి ప్రాణగండమే కదా. అలా ఉంటుంది క్రైస్తవుడి జీవితం ఈ భూమి మీద.
అలాగని మనం జీవిస్తే మన జీవితం చూసి నవ్వుతూ ఉంటారు ప్రజలు. మన క్రీస్తు గురించి చెప్తే ఆహాహా అని నవ్వుతారు. కానీ మనకు తెలుసు ఆయనలో ఉన్న జీవం ఏంటో, ఆయన మనల్ని ఎలా నడిపిస్తున్నాడో అది మనకు తెలుసు. కాబట్టి ప్రజలకి అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలి, ఎలాగ మనం దీన్ని తెలియజేయాలి, అది ఏ విధంగా ఉన్నా మన అన్ని అవకాశాలు వాడికినా సరే మన ఈ యొక్క దేవుడిచ్చిన జీవితకాలాన్ని ఈ భూమి మీద మనం ముగించుకుని బల నా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని చెప్పగలిగినట్లుగా మనం జీవించాలనేది.